మనం రోజూ అనేక రకాల దాన ధర్మాలు చేస్తుంటాం. కాని కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఎవరైనా ఇతరులకు దానం చేస్తే ఆ ఇంట్లో నుండి శ్రీమహాలక్ష్మి వెళ్లిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది అతి ప్రాచీనమైన రహస్యం, కాని ఎంతోమందికి తెలియని విషయమిది. మరి ఆ 5 ముఖ్యమైన వస్తువులు ఏమిటో తెలుసుకోవడానికి ఈ కథను పూర్తిగా వినండి. ఎవరికైనా ఐశ్వర్యం, సంతోషముండాలంటే లక్ష్మీ కటాక్షం ఎంతో ముఖ్యమైనది. కాని ఒక మనిషి ఆ 5 వస్తువులను ఇతరులకు ఇచ్చేస్తే ఆ ఇంట్లో శాశ్వతంగా దారిద్ర్యం అలముకుంటుంది. తల్లి లక్ష్మి ఆ ఇంటిని వీడి వెళ్లిపోతుంది. దాని ఫలితంగా ఆ కుటుంబం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది, ఆర్థికంగా పడిపోతుంది, అదృష్టం దూరమవుతుంది. అందువల్ల మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఈ కథను శ్రవణం చేసేందుకు మీరు సిద్ధంగా ఉంటే ఒకసారి మన మనసులో శ్రీమహావిష్ణువును ధ్యానిద్దాం. ఈ కథ మహాభారత కాలంలో ద్వారకా నగరంలో జరిగిన ఒక సంఘటన. ఆ రోజుల్లో ద్వారకా ఎంతో మహిమాన్వితమైన రాజధాని. రాజభవనమంతా బంగారంతో నిండినట్లు మెరిసిపోతూ ఉంటుంది. ఓ రాత్రి చంద్రుడి చల్లని కిరణాలు రాజభవనాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుతున్నాయి. అప్పుడు శ్రీకృష్ణుడు తన రాజసింహాసనంపై విశ్రాంతిగా కూర్చుని ఉంటాడు. అప్పుడు ఆయన వద్దకు భక్తిభావంతో దేవి సత్యభామ వచ్చి కూర్చుంటుంది. కాని ఆమె ముఖంలో ఏదో ఆలోచన, దున్హకం కనిపిస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ ఆమెను చూస్తూ, ఏమైంది దేవీ, నీ మనసు ఎందుకు కలవరపాటుకు గురైంది? నీ కళ్లలో ఏదో సందేహం కనిపిస్తోంది, ఏమిటది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు సత్యభామ తన హృదయంలో ఉన్న సందేహాన్ని బయటపెడుతుంది. నాథా, ఈ ప్రపంచం మొత్తం నియమాల ప్రకారమే నడుస్తుంది. ప్రతి చర్యకు ఒక ఫలితముంటుంది. దానధర్మం చేయడం ఎంతో పుణ్యకార్యం అని చెబుతారు. కాని ఒకవేళ దానం చేయకూడని కొన్ని ప్రత్యేకమైన వస్తువులుంటే అని ప్రశ్నిస్తుంది. నేను కొన్ని మాటలు వినాను. కొన్ని వస్తువులను ఎవరైనా దానం చేస్తే అది వారికి మంచిని కాకపోయి దురదృష్టాన్ని తెస్తుందట. ఇది ఎంతవరకు నిజం? దయచేసి మీరు ఆ 5 వస్తువుల గురించి చెప్పండి అని అడుగుతుంది. శ్రీకృష్ణుడు సత్యభామను మధురంగా చూస్తూ, నీ ప్రశ్న చాలా ప్రాముఖ్యత కలిగింది. నిజమే, దానం మహత్తరమైన పుణ్యకార్యం. కాని కొన్ని వస్తువులను దానం చేస్తే అది మనకు మంచి చేయక సమస్యలు తెచ్చిపెడుతుంది. కొన్ని వస్తువులు ఒక ఇంట్లో ఎంతో పవిత్రమైనవి, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సూచించే వస్తువులుగా ఉంటాయి. అలాంటి వస్తువులను ఇతరులకు ఇచ్చేస్తే ఆ ఇంటికి అపశకునం మిగులుతుంది, ధనం దూరమైపోతుంది, ఇల్లు నెమ్మదిగా పేదరికానికి గురవుతుంది. అందుకే నేను నీకు ఒక కథ ద్వారా దీని గురించి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పిన కథ ఎప్పటి కథో తెలుసా? చాలా కాలం క్రితం దక్షిణదేశంలో ఒక అందమైన నగరముండేది. ఆ నగరంలో అపాల అనే ఒక సతీసహితురాలు ఉండేది. అపాల ఒక ఉత్తమ గుణాలున్న స్త్రీ. ఆమె ఎంతో ధర్మపరాయణురాలు. తన భర్తను అక్షరాల దేవుడిగా భావించి నిష్కల్మషమైన సేవ చేసేది. అపాల తన భర్తను మాత్రమే కాదు, ఇంట్లో ఉన్న తన అత్తగారిని, మామగారిని కూడా ఎంతో గౌరవంతో చూసుకునేది. ఏ చిన్న తప్పు కూడా చేయకుండా వారి మాటను అక్షరాలా పాటించేది.
ఆమె సహజంగా ఎంతో దయాగుణం కలిగిన మనిషి. ఎవరైనా కష్టాల్లో ఉన్నా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసేది. అపాల భర్త బ్రహ్మదత్తుడు అనే గొప్ప వ్యాపారి. అతని వంటివాడు ఆ నగరంలో లేడు. అతని వద్ద భారీ ఎత్తున ధనముండేది. అతని వాణిజ్య వ్యవహారాలు దక్షిణ దేశమంతటా పేరుగాంచేవి. నగరంలో ప్రతి ఒక్కరూ అతనికి గౌరవం ఇచ్చేవారు. అపాల తన భర్తను అత్యంత ప్రేమగా చూసుకునేది. భర్త అంటే అపాలకి ప్రాణం. భర్తను సేవ చేయడమే ఆమెకి ధర్మం. అదేవిధంగా అపాల ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని నిత్యం పూజించేది. తెల్లవారగానే తన ఇంటి ప్రాంగణాన్ని శుభ్రం చేసేది. తాను తలస్నానం చేసి ఆ ఇంట్లోని తులసి మొక్కకు నీళ్లు పోసేది. తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసి సంపూర్ణ భక్తితో ఆరాధన చేసేది. అపాల ఇంటికి ఎవరు వచ్చినా వారికి గౌరవంగా ఆహ్వానం చెప్పేది. ఓ సాధువు, ఓ యాచకుడు వచ్చినా ఏనాడు చేతిచూపుతో పంపించేది కాదు. తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికీ సత్కారం చేసి పంపేది. భూషణాలు లేకుండా ఎవ్వరినీ పంపేది కాదు. ఇదే కారణంగా నగరంలోని ప్రజలు ఆమెను ఎంతో గౌరవించేవారు. ఈమె నిజంగా సాక్షాత్తు లక్ష్మీదేవి రూపమే అని అందరూ ప్రశంసించేవారు. ఆమె తన ఇంటికి, తన కుటుంబానికి అత్యంత ప్రాముఖ్యతనిచ్చేది. కేవలం తన కుటుంబానికే కాదు, తన ఇరుగుపొరుగు వారికి కూడా ఎప్పుడూ అవసరమైనా సహాయం చేసేది. ఆమె ఇంటివద్ద ఎవరైనా సహాయం కోరితే ఆలోచించకుండా ఇవ్వడం ఆమెకు అలవాటు. ఆమె తాను పొందిన ధనాన్ని ఇతరులతో పంచుకోవడంలోనూ వెనుకాడేది కాదు. తన వద్దకు వచ్చి సహాయం కోరిన ఎవరినీ నిరాశపరచలేదు. అంతటి మంచి మనసున్న అపాల జీవితంలో పెద్ద ప్రమాదం ఎదురయ్యింది. ఒకరోజు ఆమె ఇరుగుపొరుగువారు ఆమె వద్ద కొన్ని వస్తువులను అడిగారు. నిత్యం ఇతరులకు సహాయం చేయడమే ధర్మంగా భావించిన అపాల వెంటనే వాళ్లకు కావాల్సినవి ఇచ్చింది. కాని ఆమెకు తెలియకుండానే ఈ చర్య ఆమె ఇంటికి శాశ్వత దారిద్ర్యాన్ని తీసుకురానుంది. ఆ రోజు నుండి ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఇక మీదట మీరు ఇచ్చే తదుపరి భాగాన్ని టైమ్స్లా ప్రకారం మరింత వివరంగా తెలుగులో రాస్తాను. మరో భాగాన్ని పంపండి. అపాల సాయంత్రం సమయానికి ఇంటి పనుల్లో తలమునకలై ఉంది. అదే సమయంలో ఆమె ఇంటి ముందు ఒక పొరుగువారిని నిలబడి ఉండటాన్ని గమనించింది. అపాల వెంటనే తన పని ఆపేసి ఆ పొరుగువారిని హృదయపూర్వకంగా స్వాగతించింది. ఓహ్ అక్కా, ఎలా ఉన్నావు? ఈరోజు మా ఇంటికెందుకు వచ్చావు? అంటూ ఆప్యాయంగా పలికింది. ఆమె పొరుగువారు మర్యాదపూర్వకంగా స్పందిస్తూ, చెల్లి, నా ఇంట్లో బంధువులు బాగా ఎక్కువ మంది వచ్చారు. వాళ్లకోసం భోజనం సిద్ధం చేయాలి. కాని నా దగ్గర చపాతీలు చేసుకునేందుకు చక్రం, బెల్లు, తవా లేవు. కాస్త సమయం కోసం ఇవి నాకు ఇచ్చేస్తే చాలా ఉపయోగపడుతుంది.
నా పని అయ్యాక వెంటనే నీకు తిరిగే ఇస్తాను అని చెప్పింది. అపాల చిరునవ్వుతో, అదేమీ పెద్ద విషయం కాదు అక్కా, ఇప్పుడప్పుడే నేను చపాతీలు చేయను, నీకు అవసరమైతే తీసుకెళ్ళు అని ఆనందంగా సమాధానం చెప్పింది. వెంటనే లోపలికి వెళ్లి తన చక్రం, బెల్లు, తవా తీసుకొచ్చి తన పొరుగువారికి ఇచ్చింది. ఏమక్కా, ఆలస్యం అవుతుందేమో అని భయపడకు. నీ పని అయిపోయిన తర్వాత ఎప్పుడైనా తీసుకువస్తే సరిపోతుంది అని అపాల చెప్పింది. ఆ పొరుగువారు ఎంతో ఆనందంతో, నీ సహాయం నాకు ఎంతో ఉపయోగపడింది చెల్లి, నీకు చాలా కృతజ్ఞతలు అంటూ తన ఇంటికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తరువాత మరో పొరుగువారు అపాల ఇంటికి వచ్చారు. అపాల ఎప్పటిలాగే ప్రేమతో స్వాగతించింది. అయ్యో అక్కా, నువ్వు మా ఇంటికి వచ్చేదిలేదు కదా, ఏదైనా ప్రత్యేకమైన పని ఉందా? మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఏమైందో నిస్సంకోచంగా చెప్పు, నీకు నేను తప్పకుండా సహాయం చేస్తాను అని ఆప్యాయంగా అడిగింది. ఆమె పొరుగువారు కొంచెం తడబడుతూ, చెల్లి, మా ఇంట్లో ఊతికొయ్య జారు పూర్తిగా విరిగిపోయింది. చాలా రోజులుగా ఇంటిని శుభ్రం చేసుకోలేకపోతున్నా. ఇంతవరకు కొత్తదాన్ని కొనుగోలు చేసేందుకు నా దగ్గర డబ్బు కూడా లేదు. కాబట్టి ఒకసారి నీ ఇంటి ఊతికొయ్య నాకు ఇచ్చి నా పని అయిపోయాక తిరిగి ఇస్తే బాగుంటుంది అని చెప్పింది. అపాల ఆలోచించకుండా, అదేం పెద్ద సమస్య కాదు అక్కా, ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా అవసరం. నీకు ఊతికొయ్య అవసరమంటే వెంటనే ఇస్తాను అంటూ లోపలికి వెళ్లి ఊతికొయ్యను తీసుకొచ్చి ఇచ్చింది. ఇది తీసుకో అక్కా, నీ పని అయ్యాక ఎప్పుడైనా ఇచ్చేయి అని చెప్పింది. ఆ పొరుగువారు ఎంతో సంతోషంతో, అమ్మో, నువ్వు ఎంత మంచివాడివి, నీ వల్ల నా ఇబ్బంది తీరింది, ధన్యవాదాలు చెల్లి అని చెప్పి ఊతికొయ్యను తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత మరో పొరుగువారు అపాల ఇంటికి వచ్చారు. అపాల మళ్లీ చాలా ప్రేమతో స్వాగతించింది. ఏమక్కా, నువ్వు చాలా బాధగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఏదైనా సమస్య ఉందా? ఏమైందో తెగగా చెప్పు, నేను నీకు ఎలాగైనా సహాయం చేస్తాను అని ప్రశ్నించింది. ఆమె పొరుగువారు చిరునవ్వుతో, అమ్మో అపాల, నీ గురించి మొత్తం ఊరు మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఎంతో దయగలదివని, అందరికీ సహాయం చేస్తుందని అందరూ చెబుతున్నారు. అందుకే నేను కూడా నీ దగ్గరకు వచ్చాను. నాకు ఒక చిన్న సహాయం కావాలి అని చెప్పింది. అపాల ఆనందంగా, ఏమక్కా, నీకు ఏ సహాయం కావాలంటే చెప్పు, నేను తప్పకుండా నీకు సహాయపడతాను అని చెప్పింది. అప్పుడు ఆ పొరుగువారు, నా కూతురిని చూడటానికి పెళ్లి సంబంధం కోసం వాళ్లు రాబోతున్నారు. కాని నా దగ్గర ఒక్క ఆభరణం కూడా లేదు, పట్టు వస్త్రాలు కూడా లేవు. నా బిడ్డను ఏం ధరింపజేయాలి? ఆమెను అందంగా తయారు చేయడం నా చేతులా? కాబట్టి ఒక్కరోజు నీ ఆభరణాలు, పట్టుబట్టలు నాకు ఇస్తావా? పెళ్లి సంబంధం అయిపోయాక అవి తిరిగి నీకిస్తాను అని కోరింది. అపాల తక్షణమే, అయ్యో అక్కా, నీ కూతురు అంటే నా కూతురే. ఆమె అందంగా కనిపించాలి. నేను అటువంటి విషయంలో అస్సలు వెనుకాడను.
కాస్త ఆగు, వెంటనే నీకు నా ఆభరణాలు, వస్త్రాలు ఇస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. కొన్ని నిమిషాల్లోనే మెరిసే బంగారు నగలు, అద్భుతమైన చీరలతో బయటికొచ్చి తన పొరుగువారికి ఇచ్చింది. ఇవి తీసుకో అక్కా, ఇవి ధరిస్తే నీ కూతురు నిజమైన రాజకుమారిలా కనిపిస్తుంది అని చెప్పింది. ఆ పొరుగువారు ఆనందంతో, నువ్వు నిజంగా గొప్ప మనసున్నవి అపాలా, నీలాంటివాళ్లు చాలా అరుదుగా ఉంటారు అంటూ నగలు, వస్త్రాలను తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజంతా అపాల ఇతరులకు సహాయం చేసేందుకు వెళ్ళిపోయింది. సాయంత్రం సమయానికి ఆమె ఇంటి పనులు పూర్తి చేసుకుని విశ్రాంతిగా కూర్చుంటూ ఉండగా మరో పొరుగువారు ఆమె ఇంటికి వచ్చారు. అపాల ఎప్పటిలానే ప్రేమగా, ఓహ్ అక్కా, ఈ సాయంత్రం మా ఇంటికెందుకు వచ్చావు? ఏమైనా అవసరమా? నేను సహాయం చేయగలను అని అడిగింది. ఆమె పొరుగువారు కొంచెం తడబడుతూ, నువ్వు ఎంతో మంచి మనసున్నావు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నా బిడ్డ బాగా ఆకలిగా ఉన్నాడు. కాని నా ఇంట్లో పాలకు రూపాయి కూడా లేదు. నాకు కాస్త పాలు ఇస్తావా అని అడిగింది. అపాల చిరునవ్వుతో, ఇందులో ఏముంది అక్కా, ఓ నిమిషమాగు, వెంటనే నీకు పాలు ఇస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది. అపాల తన పొరుగువారు అడిగినట్లుగా వంటగదిలోకి వెళ్లి పాలను ఒక పాత్రలో పోసి తీసుకొచ్చింది. ఆమె ఆ పొరుగువారికి పాలు ఇచ్చింది. ఇది తీసుకో అక్కా, నీ బిడ్డ ఆకలితో బాధపడకూడదు అని ప్రేమగా చెప్పింది. ఆ పొరుగువారు ఎంతో ఆనందంగా, నువ్వు నిజంగా దేవతవే అపాల, నీ సహాయం నా జీవితాంతం గుర్తుంచుకుంటాను అంటూ కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. అంతా అయిపోయాక అపాల తన ఇంటి పనుల్లో తిరిగి నిమగ్నమైంది. సాయంత్రం అవ్వగా భర్త ఇంటికి వచ్చాడు. అపాల భర్తకు నమస్కారం చేసి భోజనం సిద్ధం చేసింది. భర్తతో కలిసి భోజనం చేసిన తరువాత రాత్రంతా ప్రశాంతంగా నిద్రించారు. తెల్లవారినప్పుడు ఊహించని సంఘటన జరిగింది. ఎవరో చాలా ఆవేశంగా ఇంటి తలుపును కొట్టడం మొదలుపెట్టారు. బ్రహ్మదత్త, తలుపు తెరవండి, త్వరగా అని గట్టిగా కేకలు వేశారు. అపాల ఒక్కసారిగా లేచి భయంతో తలుపు తెరిచింది. తలుపు ముందుగా ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఏమైంది? మీరు ఎవరు? మా ఇంటి తలుపు ఇంత గట్టిగా ఎందుకు కొడుతున్నారు అని అపాల ఆరా తీసింది. ఆ వ్యక్తి కొంచెం తడబడుతూ, అమ్మా, నేను మీ భర్త బ్రహ్మదత్తుని దగ్గర పనిచేసేవాడిని. అమ్మా, నేను అర్ధరాత్రి మీ దుకాణానికి వెళ్ళినప్పుడు దుకాణం తాళం పగలగొట్టినట్టుగా కనిపించింది. లోపలికి వెళ్లి చూస్తే మా యజమాని మొత్తం ధనం, సరకులన్నీ మాయం అయ్యాయి. ఎవరో దొంగలు రాత్రికి రాత్రే అన్నీ ఎత్తుకుపోయారు అని వాపోయాడు. ఇది విన్న అపాల ఒక్కసారిగా గుండెల్లో రాయి వేసినట్టు అయ్యింది. భయంతో తన భర్త వద్దకు పరుగెత్తింది. ప్రియా, మా దుకాణంలో భారీగా దొంగతనం జరిగింది. మన ఆస్తి మొత్తం పోయిందట అని గట్టిగా అరవడంతో బ్రహ్మదత్త ఒక్కసారిగా మంచమీద నుంచి లేచి తడబడుతూ ఏమంటున్నావు అంటూ నిశ్చలంగా నిలబడ్డాడు. వెంటనే బయటకు పరుగెత్తాడు. దుకాణానికి చేరుకునేసరికి దుకాణం అంతా ఖాళీగా ఉంది.
సరకులేం లేవు, నగదేం లేదు. అయ్యో దేవుడా, నా సంపాదన అంతా దొంగల చేతిలో పోయింది అంటూ బ్రహ్మదత్త కలవరపడ్డాడు. చుట్టుపక్కల చూసినా ఎటువంటి సమాచారమూ లభించలేదు. ఇదెక్కడి దురదృష్టం, ఇప్పుడు ఏం చేస్తాం అంటూ శోకాన్ని వ్యక్తం చేశాడు. తీవ్ర నిరాశతో ఇంటికి తిరిగి వచ్చిన బ్రహ్మదత్త అపాల ఎదురుగా నిలబడి, అపాల, మనం పూర్తిగా దివాలా తీసిపోయాం. ఇక మనకు ఏమీ మిగల్లేదు అని వాపోయాడు. కాని అపాల ధైర్యంగా, ప్రియా, మనం సంపాదించిన దానిలో కొంత భాగాన్ని నేను ఇంట్లో భద్రంగా దాచాను. మనం అలా అనుకోకుండా కష్టాల్లో పడినా మన దగ్గర ఇంకొంత డబ్బు ఉంది. ఆ డబ్బుతో మళ్లీ ఏదైనా వ్యాపారం మొదలుపెట్టొచ్చు అని భర్తకు ధైర్యం చెప్పింది. అంతే చెప్పి అపాల తన గదిలోకి వెళ్లి తలుపు తెరిచి తాను దాచిన డబ్బు చూడాలనుకుంది. కాని తిజోరి, లాకర్ పూర్తిగా ఖాళీగా ఉంది. ఎవరో దాన్ని కూడా ఖాళీ చేసిపోయారు. తన కాళ్లకింద నేల ఊడిపోయినంత పనైంది. దేవుడా, ఇది నా జీవితంలో జరిగిన అతిపెద్ద దురదృష్టం అంటూ ఆవేదనతో కూర్చుంది. బ్రహ్మదత్త కూడా అక్కడికి వచ్చి ఖాళీ లాకర్ను చూసి కోపంతో, అపాల, ఇది ఏం జరుగుతోంది? ఇక్కడ ఉన్న డబ్బంతా ఎక్కడికి పోయింది? నువ్వు నిజం చెప్పాలి అంటూ విరుచుకుపడ్డాడు. అపాల భయంతో, ప్రియా, నేనెక్కడికీ వెళ్లలేదు. నేను ఇంట్లోనే ఉన్నాను. ఎవరో వచ్చి మన డబ్బంతా అపహరించారు. కాని నీకు ఒక మాట చెబుతున్నా, మనం ఏదో ఒక మార్గం కనుగొని తిరిగి సంపాదించగలం అంటూ నిశ్చయంగా చెప్పింది. కాని బ్రహ్మదత్త అపాల మాటలను విన్న వెంటనే ఆగ్రహంతో, ఇది అన్నీ నీ పొరపాట్ల ఫలితమే. నువ్వు ఎవరైనా వచ్చి ఏమి అడిగినా ఇవ్వడం మానలేదు. నీ పొరుగువారు వచ్చి వస్తువులు అడిగినప్పుడు ఆలోచించకుండా ఇచ్చావు. నీ దయగుణం వల్లనే మనం ఇలాంటి దుస్థితికి చేరుకున్నాం. నువ్వు ఇచ్చిన వారిలోనే ఎవరో మన డబ్బంతా దొంగలించి ఉండాలి అని ఘాటుగా అన్నాడు. అంతలోపల అతని తల్లి కూడా అక్కడకు వచ్చింది. ఏం జరిగింది? మీరు ఇద్దరూ ఎందుకు గొడవపడుతున్నారు అని అడిగింది. అప్పుడు బ్రహ్మదత్త తల్లిని చూస్తూ, అమ్మా, నీ కోడలు తన పొరుగువారికి ఎంత ఇష్టమొచ్చినట్టు వస్తువులు ఇచ్చి పంపింది. ఇప్పుడు చూసారా, మనం సంపాదించినంతా పోయింది అని ఆవేశంగా చెప్పాడు. ఇది విన్న వెంటనే అత్తగారు అపాలను కోపంతో చూసి, ఏం అపాలా, మన ఇంటికి ఇన్ని శాపాలు తెచ్చుకున్నావు? ఎవరు అడిగినా ఇస్తూ ఉండటమే నీ ధర్మమా? ఎవరైనా మంచిగా మాట్లాడితే నువ్వు ఏమైనా ఇవ్వకూడదా అని ఆలోచించలేదా? మా ఇంటి లక్ష్మి నువ్వే అని మేము నిన్ను గౌరవించాం. కాని నువ్వు తీరా మాకు దారిద్ర్యం తెచ్చిపెట్టావు అని దుయ్యబట్టింది. అపాల తన భర్తను శాంతపరిచేందుకు, ప్రియా, నేను పొరపాటు చేశాననుకో. కాని నేను నా ఆభరణాలను నా పొరుగువారికి ఇచ్చాను. నేను ఇప్పుడే వెళ్లి వాటిని తిరిగి తీసుకొస్తాను. అవి వచ్చిన తర్వాత మనం మన ధనాన్ని తిరిగి కూడగట్టుకోవచ్చు అని ధైర్యంగా చెప్పింది. అది చెప్పి అపాల తన పొరుగింటికి వెళ్ళింది. కాని అక్కడి దృశ్యం చూసి షాక్కు గురైంది. ఆ ఇంటికి తాళం వేసి ఉంది. ఇదేంటి, వాళ్ళెక్కడికి వెళ్ళిపోయారు అని ఆశ్చర్యపోయింది. కాస్త దగ్గరగా ఉండే మరో పొరుగువారు బయట నిలబడి ఉన్నారు. అపాల ఆవేశంగా, అక్కా, ఇక్కడి వారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని ప్రశ్నించింది. ఆమె బాధగా, ఏం చెప్పను చెల్లి, వాళ్లు చాలా పెద్ద మోసగాళ్లు. వాళ్ల దగ్గర డబ్బు, బంగారం తీసుకున్న చాలామంది బాధపడుతున్నారు. వాళ్లు ఈ ఊరంతా మోసం చేసి తప్పించుకున్నారు అని చెప్పింది. ఏమిటి ఇది? అపాల ఒకింత దిగులుగా ఆలోచించింది. ఇప్పుడు నేనేం చేయాలి? నా భర్త నన్ను ఇంట్లో ఉంచుకుంటాడా, లేక బయటికి పంపిస్తాడా అని భయపడి నిలిచిపోయింది. అపాల తీవ్ర నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె గుండెల్లో చాలా బాధగా అనిపించింది. నా జీవితమే అంధకారంలో మునిగిపోతుందా? నేను ఇప్పుడు ఏం చేయాలి? నా భవిష్యత్తు ఏమవుతుంది అంటూ ఆలోచిస్తూ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇంటిలో ఆమె భర్త, అత్తమామల వద్దకు వెళ్లి జరిగిన విషాదకరమైన నిజాన్ని చెప్పింది. నా ఆభరణాలను నేను పొరుగువారికి ఇచ్చాను. ఇప్పుడు వారు ఊరు విడిచి వెళ్ళిపోయారు. మన ధనం తిరిగివచ్చే అవకాశమే లేదు అని అంగలార్చింది. ఆమె మాటలు విన్న భర్త మొదట ఎలాంటి స్పందన చూపించలేదు. కాని ఆమె అత్త కోపంతో, నీవల్లే మా ధనం పోయింది. నీవు ఎవరికి కావాలంటే వారికి ఇంటి వస్తువులు ఇచ్చి నీ దయను చూపించావు. ఇప్పుడు చూడు, లక్ష్మి మా ఇంటిని విడిచి వెళ్ళిపోయింది అంటూ మంటపుట్టే మాటలతో నిందించింది. ఇంకా నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి అర్హురాలు కాదు. ఇకపై ఇంటికి దూరంగా పో. నీవల్ల మిగిలిన సమస్తం కూడా పోతుందేమో భయం అంటూ చిరుగొంది. అపాల కన్నీళ్లు ఆప్కోలేక, సాస్మా, నా జీవితంలో నా భర్త తప్ప నాకు వేరొకరు లేరు. నేను ఆయనను వదిలి ఎక్కడికెళ్లాలి అని వేడుకుంది. కాని ఆమె అత్త మరింత తీవ్రంగా, నీవు ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపో. కాని ఇక నీవు మా ఇంట్లో అడుగు పెట్టకూడదు. నిన్ను చూస్తేనే నా గుండె మండిపోతుంది. నువ్వు మా ఇంట్లో ఉంటే మిగిలినది కూడా పోతుంది అని కోపంతో అరిచింది. అపాల తల్లివంటివారిగా గౌరవించిన తన అత్త ఇలా మాట్లాడడం ఆమె గుండెల్లో తుపాన్ నడిపినట్టుగా అనిపించింది. ఆమె చేతులు జోడించి, సాస్మా, నేను తప్పు చేశాను. కాని అవగాహన లేకపోవడం వల్లే అది జరిగింది. నా తప్పు కోసం నన్ను ఇంతగా శిక్షించకండి. నా భర్త లేకుండా నేను బతకలేను అని కన్నీటి ధారాలతో వేడుకుంది. ఆమె భర్త వైపు చూసి, ప్రియా, దయచేసి నువ్వైనా తల్లిగారిని శాంతపరుచు. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని వేడుకుంది. కాని ఆమె భర్త నిర్దయగా, అమ్మ నిజమే చెబుతున్నారు. నీ కారణంగా మా ఇంటి ఐశ్వర్యం పోయింది. అందుకే నీవు ఇక మా ఇంటిలో ఉండలేవు. వెంటనే బయటికి వెళ్ళిపో అని తేల్చి చెప్పాడు. భర్త మాటలు ఆమె గుండెల్లో కత్తిలా గుచ్చుకున్నాయి. ప్రియా, నీవు అలా అనకు. నువ్వు లేకుండా నేను ఉండలేను. నీవు లేకపోతే ఈ లోకంలో నాకు మరెవరున్నారు అంటూ భర్త పాదాల దగ్గర చేతులు చాచి మొరపెట్టుకుంది. కాని ఆమె భర్త, అత్త ఇద్దరు కఠినంగా ఆమె మాటలు అంగీకరించలేదు. ఇక్కడనుంచి వెళ్ళిపో, అంటూ నేరుగా ఇంటి నుండి బయటకు తోశారు. అపాల గుండెల్లో విపరీతమైన వేదనతో బయటకు వెళ్ళిపోయింది. ఆమెకు తెలియలేదు ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్లాలో. ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలి? నేను ఆహారం లేకుండా బ్రతకాలనా? లేక ఈ లోకాన్నే వదిలిపెట్టాలా అని తనంతట తాను ఆలోచించింది. ఏడుస్తూ నడుస్తూ కాస్త దూరం వెళ్లగానే ఆమె కళ్లముందు మహాలక్ష్మీ ఆలయం కనబడింది. ఇదే నాకు తల్లి, ఇదే నాకు ఆశ్రయం అని అనుకుని ఆలయానికి వెళ్లి లోపలికి ప్రవేశించింది. ఆమె దేవి మహాలక్ష్మీ విగ్రహమెదుట మోకాళ్లమీద కూర్చుని, మాతా, నేను నీ భక్తురాలిని. నిన్ను రోజూ ఆరాధించాను. అయినా ఎందుకు నువ్వు నా ఇంటిని వదిలిపెట్టావు? ఏ తప్పు చేశానో నన్ను చెప్పు అంటూ కన్నీరు పెట్టుకుంది. నిన్ను నేను ఆరాధించానా? నీ భక్తిని నేను పాటించానా? మరి ఎందుకు నా ఇంటికి శాపం వచ్చింది అని విలపించింది. చాలాసేపు ఏడ్చిన తర్వాత ఆమె ఆలోచించింది. నాకు ఇక బ్రతకడానికి అర్హతలేదు. నా భర్త నన్ను వదిలేశాడు. నా ఇంట్లో వాళ్లు నన్ను వదిలేశారు. ఇప్పుడు నా జీవితం ఎందుకు అని భావించింది. ఒక భార్య తన భర్త లేకుండా ఎలా బతకగలదు? నా జీవితానికి ఇక అర్థం లేదు అని నిశ్చయించుకుంది. అపాల నెమ్మదిగా ఆలయం నుంచి బయటకు వెళ్లి సమీపంలో ఉన్న నదికి చేరుకుంది. నీటి ప్రవాహాన్ని చూస్తూ, మాతా లక్ష్మీ, నేను ఇక బ్రతకలేను. నా భక్తిలో ఏదైనా లోపముంటే నీవు నన్ను క్షమించు. కాని నీవు నన్ను విడిచిపెట్టినప్పుడు నేను బ్రతకడం ఎంతవరకు సరికాదు? ఇప్పుడు నేను ఈ నదిలో దూకి ప్రాణాలు తీసుకుంటాను అని అనుకుంది. అప్పటికే ఆమె నదిలోకి దూకేందుకు సిద్ధమైంది. కాని అచానకా ఓ దివ్యకాంతి ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. పుత్రి, ఆగు అనే శక్తివంతమైన స్వరం వినిపించింది. అపాల కళ్ళు తెరిచింది. సాక్షాత్తు మహాలక్ష్మి తన ముందు ప్రత్యక్షమయ్యారు. ఆమె గాయమైన ఆభరణాలతో మెరుస్తూ అసాధారణ కాంతితో వెలిగిపోతూ ఉన్నారు. అపాల ఆధ్యాత్మిక దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే భూమిపై మోకాళ్లు మొక్కి, మాతా, క్షమించు. నా అజ్ఞానంతోనే ఇలా జరిగిపోయింది. నేను మోహంలో పడి పాపం చేయబోతున్నాను అంటూ శరణు వేడుకుంది. లక్ష్మీదేవి శాంతంగా, పుత్రి, నీవు చేసినది అతి పెద్ద అపరాధం. జీవితం దేవుడు ఇచ్చిన గొప్పవరం. దానిని నీవు తేలికగా వదులుకోవాలని అనుకోవడం మహాపాపం. మనుష్యులలో కూడా దేవతలు పుట్టాలనే కోరుకుంటారు. అలాంటిది నీవు నీ ప్రాణాలను త్యజించాలని ఎలా అనుకోగలుగుతున్నావు అని చెప్పింది. అపాల గుండెల్లో బాధతో, మాతా, నా భర్త నన్ను వదిలేశాడు. నా కుటుంబం నన్ను తిరస్కరించింది. నేను బ్రతికి ఏమి చేస్తాను అని అరిచింది. దేవి లక్ష్మీ అపాలను చూస్తూ, నేను నీ ఇంటిని ఎందుకు వదిలేశానో తెలుసా? నీవు కొన్ని ముఖ్యమైన వస్తువులను దానం చేశావు. నీవు నీ ఇంటిలో అక్షయ ఐశ్వర్యాన్ని పొందాలంటే కొన్ని నియమాలను పాటించాలి. కాని నీవు అవి పాటించలేదు. అందువల్లనే నీ ఇంటి ఐశ్వర్యం నశించింది అని వెల్లడించింది. అపాల ఆసక్తిగా, మాతా, ఏవి ఆ వస్తువులు? నేను ఏ తప్పు చేశాను? దయచేసి నన్ను తెలుపు అని వేడుకుంది. మహాలక్ష్మీ స్మితంతో, చాలామంది స్త్రీలు ఈ విషయాన్ని అనుసరించకుండా అనర్థాలు తెచ్చుకుంటారు. నీవు విన్నప్పుడు నీ జీవితంలో తిరిగా ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి ఆ ముఖ్యమైన 5 వస్తువుల గురించి వివరించసాగారు. పుత్రి, కొన్ని ముఖ్యమైన వస్తువులను ఎవరికీ ఇచ్చేయకూడదు. వాటిని ఇతరులకు ఇచ్చినప్పుడు అవి అపవిత్రం అవుతాయి. ఆ వస్తువులను తిరిగ ఉపయోగించినా ఆ ఇంటికి దురదృష్టం తప్పదు. నువ్వు కూడా ఇదే తప్పుడు పనిచేశావు అంటూ మహాలక్ష్మి అపాలను నిశ్చయంగా చూస్తూ చెప్పింది. మొదటి తప్పు, నువ్వు నీ పొరుగువారికి చక్రం, బెల్లు, తవా ఇచ్చావు. ఇది ఒక ఇంటి రక్షణ, సంపదను సూచించే వస్తువులు. తవాపై వండిన మొదటి రొట్టెను గోమాతకు సమర్పిస్తారు. అలాంటి పవిత్రమైన వస్తువులను ఇతరులకు ఇచ్చితే ఆ ఇంటి మహాలక్ష్మీ శక్తి దూరమవుతుంది. రెండవ తప్పు, నువ్వు నీ ఇంటి ఊతికొయ్య, జారు పొరుగువారికి ఇచ్చేశావు. ఊతికొయ్య అనేది కేవలం ఇంటిని శుభ్రం చేసే వస్తువే కాదు, అది లక్ష్మీదేవి నివాసాన్ని సూచించే వస్తువు. శుభ్రత ఉన్న ఇల్లు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కాని నువ్వు నీ ఇంటి ఊతికొయ్యను ఇతరులకు ఇచ్చినప్పుడు నీ ఇంటి శుభ్రతను, సంపదను వారితో పంచుకున్నట్లే. అందుకే నేను నీ ఇంటినుంచి వెళ్ళిపోయాను. ఊతికొయ్యను ఎప్పుడూ దాచిపెట్టాలి. దాన్ని బయట పెట్టకూడదు. అది ఒక పవిత్రమైన వస్తువు. దానిని ఉపయోగించి ఎలాంటి అపవిత్రమైన పనులు చేయకూడదు. అది నీ ఇంటికి ఐశ్వర్యం తేవాల్సినదే కాని దాన్ని ఇతరులకు ఇచ్చినప్పుడు దరిద్రం తెస్తుంది. మూడవ తప్పు, నువ్వు నీ ఆభరణాలను ఇతరులకు ఇచ్చావు. స్త్రీల శోభను పెంచే గహనాలలో కూడా నా నివాసముంటుంది. వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు కోసం అలంకారం చేస్తారు. అలా ఉన్నప్పుడు ఒక స్త్రీ తన గహనాలను ఇతరులకు ఇచ్చేస్తే అది ఆమె సంపదను పోగొట్టడమే. నువ్వు కూడా నీ ఆభరణాలను పొరుగువారికి ఇచ్చినప్పుడు వారు వాటిని తీసుకుని పారిపోయారు. దీంతో నీ జీవితంలో విపత్తులు వచ్చాయి. నాలుగో తప్పు, నువ్వు సాయంత్రం సమయంలో నీ పొరుగువారికి పాలు ఇచ్చావు. సాయంత్రం సమయాల్లో తెల్లని వస్తువులను దానం చేయకూడదు. నువ్వు చేసినదే అదే. ఆ సమయంలో పాలను దానం చేయడం అనేది దురదృష్టాన్ని తెస్తుంది. ఇది నా నియమాలలో ఒకటి. ఐదవ తప్పు, స్త్రీలు ఎప్పుడూ ఉప్పు, పసుపు, బియ్యం దానం చేయకూడదు. ఉప్పు అనేది గృహస్థ జీవితానికి ఆధారమైనదే. ఉప్పును అనవసరంగా ఇతరులకు ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో వైవాహిక సమస్యలు మొదలవుతాయి. అలాగే పసుపు, బియ్యం శుభతకు సంకేతాలు. ఇవి స్త్రీల సౌభాగ్యాన్ని సూచిస్తాయి. వీటిని ఇష్టానుసారంగా ఇతరులకు ఇచ్చేస్తే ఆ ఇంటిలో శుభత్వం నశిస్తుంది.
5 తప్పుల వల్లే నీ ఇంటి ఐశ్వర్యం నశించింది. నువ్వు తెలుసుకోకుండానే తప్పుడు దానం చేశావు. అందువల్లనే నీ జీవితంలో కష్టాలు వచ్చాయి. నీ భర్త నిన్ను విస్మరించాడు. నీ కుటుంబం నిన్ను విడిచిపెట్టింది. కాని ఇదంతా నీ అజ్ఞానంతో జరిగిందని నిన్ను శిక్షించను. నువ్వు ఇప్పటినుంచి ఈ నియమాలను పాటిస్తే నీ ఇంటికి మళ్లీ ఐశ్వర్యం వస్తుంది. ఇప్పుడే ఇంటికి వెళ్ళి నీ భర్త వద్దకు వెళ్ళు. నేను నా కృపతో నీ సంపదను తిరిగ కల్పిస్తున్నాను. నీ ఇంటికి తిరిగా ఐశ్వర్యాన్ని అందిస్తున్నాను. ఇకపై ఈ 5 నియమాలను పాటించు. నీ జీవితంలో ఎప్పటికీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంతర్ధానమైపోయింది. అపాల తల్లి లక్ష్మీ కృపను పొంది ఆనందంతో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యింది. అప్పటికే ఆమె భర్త బ్రహ్మదత్తుడు ఆమెను వెతుకుతూ అక్కడికి వచ్చాడు. అపాల, దయచేసి నన్ను క్షమించు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు నిజమైన ధర్మపరాయణ స్త్రీవి. మహాలక్ష్మి నీకు మళ్లీ ఆశీర్వాదం అందించారు. మన ధనం తిరిగా మన ఇంటికి వచ్చేసింది. నన్ను క్షమించు అని అతను చెప్పాడు. అపాల హృదయం ఆనందంతో నిండిపోయింది. ప్రియా, నీకు ఆకాశానికి తాకే సంపద వచ్చినా నాకు నీ ప్రేమే ముఖ్యం. మహాలక్ష్మి దయవల్ల మనం మళ్లీ కలిశాం. ఇకపై ఈ 5 నియమాలను పాటిద్దాం అంటూ భర్తతో కలిసి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజునుంచి అపాల తన ఇంటిలోనూ తన జీవితంలోనూ ఈ నియమాలను గాజంగా పాటించింది. ఆమె ఇకపై ఎవరికీ ఈ 5 ముఖ్యమైన వస్తువులను ఇచ్చిపెట్టలేదు. ఆమె జీవితం మళ్లీ ఆనందంతో నిండిపోయింది. మిత్రులారా, ఈ కథ మనకు ఎంతో ముఖ్యమైన జీవన సత్యాన్ని బోధిస్తుంది. మనం అనేక రకాల దానాలు చేస్తాం. కాని కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఇతరులకు ఇచ్చేయడం వల్ల మన ఇంటి ఐశ్వర్యాన్ని కోల్పోయే ప్రమాదముంటుంది. ఈ 5 ముఖ్యమైన నియమాలను ఎప్పుడు గుర్తుంచుకుని పాటిస్తే శ్రీ మహాలక్ష్మీ కృప ఎప్పటికీ మన ఇంట్లో ఉంటుంది. మీరు కూడా ఈ జ్ఞానసంపన్నమైన కథను మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో పంచుకోండి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీ మహాలక్ష్మీ అనుగ్రహం మీ అందరికీ లభించాలని మనసారా కోరుకుంటున్నాం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.